వీఐపీ దర్శనం పేరుకే కానీ అందరూ ఎక్కువ మనవాళ్ళు చేసినారు సందాన్ని పంపిస్తారు అందరూ వీఐపీ కాదు ఈసారి స్థితిగా ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అలాంటి వాళ్ళు వీఐపీ వచ్చేవాళ్ళంతా వీఐపీలు అయినా పోసేసి మామూలుగా ఈ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు అమ్మవారి దర్శనం చేసుకోవాలని ముందు వీళ్ళు మన రెక్క వెళ్ళిపోతున్నారు వాళ్ళెవరు ఇబ్బంది పడుతున్నాడు ఎప్పుడు కూడా ఫ్రీ లైన్ బాగా ఫ్రీగా జరగాల ఎంత అంతరాయం కరగకుండా దీనికన్నా కూడా వీఐపీ ప్రయారిటీ తీసుకోవద్దు అదేవిధంగా అంతేకాదు మనిషి వెళ్ళాం ఎక్స్ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యే వస్తే ఆ మనిషి తీసుకెళ్ళి దర్శనం చేస్తాడు అంతవరకే ఆమె గుంపులు గుంబురు కావలసి కూడా ఆలోచించు ఎవరికైనా లిమిట్ ఐదు వందలు రెండు వందలు పెట్టండి అంతవరకు చేయండి నేను వస్తే నా మీద నా మీద మనంగా ఎందుకంటే కాదు నిలబడినప్పుడు సఫర్ అవుతున్నాను ఆ సఫర్ కాకుండా త్రీ దర్శనం బాగా జరగాల నేను ఎప్పుడూ రికమెండ్ చూస్తున్నారు కాబట్టి ఇదంతా కూడా ఫ్రీ దర్శనం ప్రయారిటీ ఉంది రికమెండేషన్లు ఎంత ఉండదు ఎవరైనా చూస్తే వీఏపీలు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎస్ఆర్స్ వాళ్ళకు మనిషిని పెట్టండి ఆ మైన్తోనే మంజూరు చేసుకుంటారు ఎందుకంటే మనం మూడు గంటలకి ఈసారి ప్లాన్ చేద్దాం అనుకున్నాం ఎందుకంటే త్రీ ఓ క్లాక్ అమ్మవారిని మనం చెప్తే తీసుకుని బయలుదేరితే అందరూ ఫ్రీగా చూస్తారు ఎందుకంటే నాలుగు ఎనిమిది గంటల వ్యక్తి ఆరేడు గంటలైపోయి పైన వాడు ఉండి వాడు చూడలేక ఎక్కడిచ్చి వచ్చుంటారు బాగా లేట్ అవుతుంది లేట్ కాకుండా ఈ దఫ ముందుగానే చెప్పి అమ్మవారు మూడు గంటల గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేస్తే అందరు కన్వీన్ ఉంటారు ఎందుకంటే ఒక టూ త్రీ అవర్స్ మూడు కాయలే మూడు అంటే మూడున్నర అవుతుంది త్రీ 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 థర్టీకి ఎగ్జాక్ట్లీ అమ్మవారికి బయలుదేరాల్సిందే ఇది కమిషన్ మీరు హీరో గారు నోట్ చేసుకోండి త్రీ థర్టీకి అంతా కాదు అమ్మవారు బయలుదేరాలి ఎందుకంటే ఆరు లోపలే చేరిపోవాలి నిమజ్ఞం వారు మీకు లేట్గా తీసి అప్పుడు బాగా రద్దీ అయిపోయి గందరగోళం ఎంత లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది త్రీ థర్టీకి అమ్మవారు బయలుదేరాలా అదే ప్లాన్ చేసుకోండి ఇంకెవరు ఉంటే చిన్న సలహాలు ఏమంటే చెప్పండి గతాలు ఏమన్నా జరిగి ఉన్నా చిన్న చిన్న పొరపాట్లున్నా అవన్నీ కూడా రెట్టిఫై చేసుకుంటాం ఇంకా బాగా చేస్తాం ఏమంటే చెప్పండి సూచన సలహాలు ఇవ్వండి తీసుకుంటాం ఎమ్ఆర్ఓ మీరు తీసుకోండి రెవెన్యూ డిపార్ట్మెంట్ గేట్ రికార్డు ఉండాల్సిందే ఎవరైతే వీఏ వాళ్ళు పంపించాల్సిందే అందరినీ పంపించడానికి లేదు పీ దర్శనం బాగా జరగాల మీరు తీసుకోండి